Hi friends, good evening all. Welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఐడియా కోసం చిక్కుడుగాయ అలాగే ఆలు టమాటా కర్రీ చేద్దామని అవి తీసుకున్నాను. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. ఇక్కడ పల్లీలు లైట్గా వేపుకుంటున్నాను. దీనిలోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, ఇంకా జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి. లేదు మీ దగ్గర జీలకర్ర పొడి ధనియాల పొడి లేదనుకోండి, ఇక్కడే 1 టేబుల్ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఈ పల్లీలు వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్, ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్స్, వెల్లుల్లిపాయ ఒక పాయ మొత్తం డ్రైగా రోస్ట్ చేసుకొని ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా మనకి కర్రీ చిక్కగా ఉండేటందుకు ఉపయోగపడుతుంది. ఇంకా కర్రీ టేస్ట్ని చాలా బాగా పెంచుతుందండి. చిక్కుడుకాయలు డైజెషన్కి చాలా మంచిది, ఎందుకంటే దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువ. డయేరియా వంటి సమస్యలను తగ్గిస్తుందండి చిక్కుడుకాయ అనేది. ఇంకా పోపు వేసేసుకొని పోపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. మనకి మధుమేహాన్ని, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది చిక్కుడుకాయ. ఇంకా ఇక్కడ పసుపు వేసుకున్నానండి, కరివేపాకు, కొంచెం ఉప్పు, ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగటానికి. చిక్కుడుకాయలో మనకి ఐరన్, ఫాస్ఫరస్, జింక్ అలాగే మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మనకి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా ఇది క్యాన్సర్ని దూరం చేస్తుందండి. మీకు తెలుసో తెలీదో చిక్కుడుకాయని మెడిసినల్గా వాడతారు, అంటే మెడిసిన్స్లో గోరు చిక్కుళ్ళని వాడతారని నేను విన్నాను, ఒక ఆర్టికల్లో చదివాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగినాక చిక్కుడుకాయలు అలాగే కొంచెం ఆలు పెద్దగానే కోసుకున్నాను, అవి వేసుకొని క్రిస్టల్ సాల్ట్ కూరకి సరిపడా వేసేసుకున్నాను. ఇంకా వెయిట్ లాస్కి చిక్కుడుకాయ మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనం చిక్కుడుకాయ తీసుకోవటం వల్ల స్లోగా డైజెస్ట్ అవుతుంది. సో తొందరగా ఆకలి వేయదు, ఆకలి వేయకపోతే తినం కదా, అందుకని మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇంకా టమాటా ముక్కలు వేసేసుకున్నాను, కారం. నెక్స్ట్ ఏంటంటే ఇది టమాటా అనేది చక్కగా మగ్గాలండి కర్రీకి. మగ్గేదాకా కొంచెం మూత పెట్టి మగ్గిచ్చేసేసుకోవడమే. చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ అండి ఇది మాత్రం. చపాతీకైనా రైస్కైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చపాతీకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ మా ఇంట్లో ఈ కర్రీ. ఈ మసాలా నేను చూపించాను కదా, ఆ మసాలా అనేది బెండకాయ పులుసులో వేసుకోవచ్చు. మీరు ఏ కర్రీకైనా సరే ఇట్లా పులుసు కూరల్లోకి, బంగాళదుంప ఒక్కటే మనం అలా చేసుకుంటాం కదా పులుసుగా, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర పొడి వచ్చేసేసి చిన్న టేబుల్ స్పూన్తో వేసాను. ధనియాల పొడి ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను.
అదిగోండి, మసాలా అనేది మనం వాటర్ వేయకూడదు, డ్రైగా అలాగా మసాలా పట్టుకోవాలి. ఇప్పుడు టమాటా చక్కగా మగ్గిపోయింది కదా, మగ్గినాక ఈ మసాలా యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చిందంటే మనకి కర్రీ చాలా క్విక్గా రెడీ అవుతుంది. ఇంకా ఆలూలో కనుక మీరు ఈ మసాలా వేస్ట్ చేశారంటే దోశకు కూడా కాంబినేషన్గా ఆలూ కర్రీ సూపర్గా ఉంటుందండి. నేను నియర్లీ ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఈ ప్రాసెస్లో కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా మీ వెయిట్ లాస్ జర్నీ గురించి నేను కామెంట్ చేయమన్నాను, మీరు ఎవ్వరూ కామెంట్ చేయలేదు. ఫాలో అవ్వట్లేదా? వెయిట్ లాస్ సిరీస్ అనేవి అసలు మీకు నచ్చినాయా నచ్చలేదా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. ఇంకా ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే కన్సిస్టెన్సీ మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మేమైతే కొంచెం జ్యూసీగానే తింటాం ఏ కర్రీస్ అయినా. ఇది దట్టు ఇగురు కాదు, అందులో ఈ పౌడర్ వేయటం వల్ల మనకి చిక్కగా కూడా వస్తుంది గ్రేవీ అనేది. సో కొంచెం తక్కువగానే వేసాను నేను, ఒక 2 విజిల్స్ రానిచ్చాను, అంతే, కర్రీ రెడీ. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చపాతీతో పాటు తీసుకున్నాను అనమాట. సూపర్ టేస్టీగా ఉందండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. నేను ఈ ఫ్లేవర్ టేస్ట్ అయితే నాకైతే తెలుసు కాబట్టి ఎక్సలెంట్ అని చెప్తున్నాను. మీరైతే డెఫినెట్గా ఈ కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. అసలు గోరుచిక్కుళ్ళతో పులుసు పెట్టుకుంటారని చాలామందికి తెలియదండి. చాలా వరకు గోరుచిక్కుళ్ళు ఉడకపెట్టేసుకొని మనం ఫ్రై చేసుకుంటాము, పోపు వేసుకొని ఉల్లిపాయ పోపు. ఈ పులుసు అనేది నేను ట్రై చేశాను, ఆలూతో ఫస్ట్ ఈ మసాలా ట్రై చేశాను, బాగుంది అని చెప్పని నెక్స్ట్ దీంతో ట్రై చేస్తే సూపర్గా ఉంది చిక్కుడుకాయ పులుసు. ఎప్పుడు అలాగే చేస్తాను నేను, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మధ్యాహ్నము లంచ్ ఐడియాకి వచ్చేసి ఉలవలు తీసుకున్నాను, ఉలవ చారు చేద్దామని చెప్పని. అది కూడా చిన్న టీ గ్లాస్తో తీసుకున్నాను. అవి నేను మార్నింగ్ నానపెట్టుకున్నానండి, బాగా నాని కుక్కర్లో వేసేసి కొంచెం ఎక్కువే విజిల్స్ రానిచ్చాను, ఉలవలు తొందరగా ఉడకవు కదా అందుకని. పోపు వేసుకొని పోపు గింజలు వేసుకున్నాను. ఉలవల్లో మనకి ఐరన్ అలాగే మలిబ్డినియం అని ఒకటి ఏదో కొత్త పేరండి, నేను కూడా వినలేదు, చాలా ఎక్కువ. పోపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఇంగువ వేసేసి కొంచెం సేపు వేగనిస్తున్నాను. ఉలవల్ని స్ప్రౌట్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకుంటారంట, నాకైతే తెలియదండి, వింటవే. బాయిల్ చేసి తిన్నా కూడా దానిలో ఉండే పోషకాలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఇంకా మనకి కొంతమందికి కఫం ఉంటుంది కదండి, అసలు ఎంతకీ తెగదు, దగ్గుతూ ఉంటారు పాపం, జలుబు ఎక్కువగా ఉంటుంది, అదేమో తెగి బయటికి రాదు, గుండెల మీదే ఉంటుంది. ఇక్కడ ఉలవల్ని నేను చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో ఉడికిన నీరు కూడా పక్కన పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ వేశాను. అలాగా మొండి కఫాన్ని కూడా పల్చగా మార్చి బయటకు తెస్తుందంట ఈ ఉలవలు. సో ఎవరికైనా అట్లాంటి ఇష్యూ ఉన్నా ఇట్లాంటిది మనం పెట్టామంటే వాళ్ళకి జలుబు అనే కన్నా కూడా మొండి కఫం అనేది తగ్గుతుంది. కారం యాడ్ చేశాను. చింతపండు నానపెట్టుకొని చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు వేయకపోతే ఉలవచారు అస్సలు బాగోవు. వెయిట్ లాస్ అవ్వటానికి ఉలవల్ని నానపెట్టుకొని రాత్రంతా మార్నింగ్ ఒక గుప్పెడు తీసుకుంటారండి చాలామంది. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ విన్నాను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. వెయిట్ లాస్ అవుతారట అలా చేస్తే. అంటే నియర్లీ ఒక 41 డేస్ అలాగ రెగ్యులర్గా నైట్ నానపెట్టుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద గుప్పెడు చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఎంత వెయిట్ ఉన్నా తగ్గుతారంట దానికి కూడా. ఇది ఒక బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఉలవలు ఆకలిని పెంచుతాయి. అదేంటి ఆకలిని పెంచుతాయి అంటున్నారు, వెయిట్ లాస్ అవుతారంటున్నారంటే హీట్ కదండి ఉలవలు అనేవి. దానివల్ల మనం చక్కగా వెయిట్ లాస్ అవుతాము. ప్రోటీన్ రిచ్ కూడా. ఇంకా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లమ్స్ని కూడా మనకి ఉలవలు రెడ్యూస్ చేస్తుంది. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకున్నాను. చింతపండు పులుసు అలాగే ఉలవలు ఉడికించి నీరు ఉంది కదా, ఆ నీరు కూడా వేసుకున్నానండి. కొంతమందికి మొలల ప్రాబ్లం ఉంటుంది కదా, ఇది హీట్ కదా ఉలవలు, ఇది తింటే మొలలు ఎక్కువ అవుతాయేమో అని చెప్పని మీరు అనుకోవచ్చు. కానీ యాక్చువల్గా అట్లాంటి ప్రాబ్లమ్ని కూడా ఇవి రెడ్యూస్ చేస్తాయి అంటండి. మనం మామూలుగా ఉలవలు గుర్రం తింటుంది, ఉడికించిన నీరుతోనే చారు చేసుకోవాలి, ఉలవలు తినకూడదు అంటారు. లేదండి, తినొచ్చు, చాలా హెల్దీ. అసలు ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అండి. నేనైతే ముందు రోజు ప్రిపేర్ చేసి నెక్స్ట్ డే కూడా దీన్ని వాడానండి. 2 రోజులు నాకు వచ్చింది చారు. కొంచెం కలుపుకుంటేనే అన్నం బాగా కలుస్తుంది, అందుకని చెప్పని ఇంకా కొంచెం పెరుగు మీద వేగడో పాల మీద మేగడో ఉంటుంది కదా, అది రైస్ ఇది యాడ్ చేసుకొని తింటే అసలు సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఉలవచారు ఎక్సలెంట్గా ఉన్నాయి టేస్ట్ అయితే. కాస్త మరగాలి, కాకపోతే సిమ్లో పెట్టుకొని ఒక పావు గంట సేపు అట్లాగా మరిగించుకుంటే మీరు చిక్కదనం వచ్చే వరకు బాగుంటుంది. ఇంకా నైట్ డిన్నర్ ఐడియాకి వచ్చేసి క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ తోటి జ్యూస్ చేసుకుందామని. క్యారెట్ అనేది ఏ విటమిన్ రిచ్. మన హెయిర్ స్కిన్ మనం పాడవకుండా ఉండాలంటే మీరు ఎక్కువ గమనిస్తే నా డైట్లో క్యారెట్ అయినా బీట్రూట్ అయినా ఏదో ఒకటి డేలో డెఫినెట్గా ఉంటుందండి. ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ అవన్నీ పక్కన పెడితే, ఎందుకంటే మన హెయిర్ స్కిన్ బాగుంటాయి. ఇదైతే నా సీక్రెట్ జ్యూస్ రెసిపీ అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను నియర్లీ. ఇదైతే ఒక యాలక వేసుకున్నాను, ఒక క్యారెట్ తురుము పెట్టుకున్నాను, బెల్లం వేసాను, పటికి బెల్లమైనా వేసేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టేసుకోండి. క్యారెట్ జ్యూస్ ఇష్టం లేని వాళ్ళు కూడా తాగుతారు, ఎందుకంటే క్యారెట్ అసలు దాంట్లో యాలకు వేయటం వల్ల వస్తుందండి స్మెల్ ఈ జ్యూస్ సూపర్బ్. ఇంకా తర్వాత పాలేసుకొని మిక్సీ పట్టుకోవడమే మనం. అసలు ఈ జ్యూస్ మీరు నెల రోజులు రెగ్యులర్గా తీసుకున్నారంటే స్కిన్ టోన్ ఇంప్రూవ్ అయిద్దండి. అసలు కలర్ లేని వాళ్ళు కూడా చక్కగా కలర్ వచ్చేస్తారు. సీక్రెట్ అంటే సీక్రెట్ అండి ఇది మాత్రం. ఎందుకంటే మా ఫ్యామిలీలో మేము రెగ్యులర్గా తీసుకునే జ్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా హెల్దీ. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కువగా షేర్ చేయండి. షేర్ చేస్తేనే ఇలాంటి హెల్దీ రెసిపీస్ అందరికీ వెళ్తాయి కదా. అదేనండి నా ఇంటెన్షన్, అంతకు మించి ఏం లేదు. మీరు ఒక్క లైక్ ఇచ్చారంటే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి ఛానల్కి లైఫ్. Thank you for watching.